నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియో మనం kanya rashi కన్యాలగ్న జాతకులకి సప్తమ స్థానంలో శనిగ్రహం యొక్క శనీశ్వరుడు యొక్క వక్రీకరణ వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. సో నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా శనీశ్వరుడు సప్తమ స్థానంలో వక్రించి ఉంటాడు. నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత డైరెక్ట్ అవుతాడు. సో జూలై ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉంటాడు. జూలై ఎయిటీన్త్ అయినా కూడా ఇప్పటికీ ఎందుకు వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే, జనరల్గా రెట్రోగ్రేడ్ అయినా వక్రించిన గ్రహాలన్నీ కూడాను కాస్త సమయం అనేది తీసుకుంటాయి అనమాట. మీ యొక్క రియల్ లైఫ్లో ఆ యొక్క ఫలితాలు ఎక్స్పీరియన్స్ చేయాలి ఫ్రమ్ the first day ఉంటుంది, కానీ మీరు కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే కాస్త సమయం అయితే పడుతుంది. సో ఆబ్వియస్గా మీరు ఈ వీడియో చూస్తున్న టైంకి అరౌండ్ టైమ్స్లో మీకు ఈ ఎక్స్పీరియన్సెస్ అయితే మీరు జరగడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ టైంకి వీడియో చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇంకా ఫలితాల్లో కనుక వెళ్తే వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోకి అయితే లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. సో ముందుగా ఈ శని యొక్క సప్తమ స్థాన స్థితి వల్ల ఏంటంటే, సప్తమంలో వక్రించడం వల్ల షష్ఠ పంచమాధిపతి అవుతాడు మీ కన్యా kanya rashi జాతకులకి. సో ఇలాంటి స్థితి వల్ల సప్తమ స్థానం అంటే ఏంటి, మీకు కలత్ర స్థానం స్పౌజ్కి సంబంధించింది, హస్బెండ్కి ఆర్ వైఫ్కి సంబంధించింది, పార్ట్నర్షిప్స్, పార్ట్నర్షిప్ డీల్స్ అండ్ ఇంకా సమాజానికి సొసైటీకి సంబంధించి opposite person and opposite things అన్నీ కూడా మీకు సప్తమ స్థానం అవుతుంది. సో మేజర్గా ఇక్కడ ఈ స్థితి వక్రించడం వల్ల ఈ శనీశ్వరుడు రీఅలైన్మెంట్ అండ్ సపరేషన్కి సంబంధించిన విషయాల్లో కొంచెం మూమెంట్స్ ఉంటాయి. లైక్ ఇది ఏంటంటే మీకు క్లియర్గా అర్థం చేసుకోవాలి, ఎక్కడ కూడా శని న్యూట్రల్ పొజిషన్స్ ఎక్కడ కూడా పెట్టాడు. ఎప్పుడైనా సరే ఐదర్ ఇటు సైడ్ అయినా ఉండాలి లేదా అటు సైడ్ అయినా ఉండాలి, మధ్యలో గోడ మీద పిల్లిలాగా ఎప్పుడు చేయడు అనమాట. సో మీకు ఎట్లా ఇది అర్థమయ్యేలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సపరేషన్ సంబంధించి వైఫ్ అండ్ హస్బెండ్ సపరేషన్కి సంబంధించి ఇది చేస్తున్నారు అనుకోండి, ఆ ప్రాబ్లం ప్రాసెస్ అనేది సరిగ్గా అవ్వట్లేదు అనుకోండి, ఈ టైం పీరియడ్లో సపరేట్ అయిపోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. లేదా సపరేషన్లో ఉండి ఒకరు రీఅలైన్ అవ్వాలి, ఒకరు సపరేట్ అవ్వాలి అనుకుంటున్నారు అనుకోండి, ఏదో ఒకటి ఇద్దరు దాంట్లో ఏదో ఒక ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేసి రీఅలైన్ అవడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయన్నమాట. సో కలవాలనుకుంటుంటే ఈజీగా కలిసిపోతారు, సపరేట్ అవ్వాలనుకుంటే కంప్లీట్గా డిటాచ్ అయిపోతారు. సో అంతేగాని మధ్యలో మీకు అటు ఇటు ఊగుతూ ఉండడము, మీకు ఏదన్నా ప్రాబ్లమాటిక్గా అవుతూ ఉండడం ఇట్లాంటివి జరగవు అనమాట. అయితే అది లేదంటే ఇది ఓకే, ఇట్లా సపరేషన్ are realignment ఏదైనా సరే ఒకటి జరిగిపోతుంది. అండ్ స్పౌజ్తో మంచి డీపర్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఈ టైంలో పర్టికులర్గా మ్యారేజెస్ అయిన వారికి ఇది చాలా పాజిటివ్ ప్లేస్మెంట్ అని చెప్పచ్చు. అంటే విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే మంచి బాండింగ్ అనేది ఏర్పడడం కానీ, చాలా డీపెస్ట్ బాండింగ్ అనేది ఇద్దరి మధ్యలో ఫామ్ అవడం కానీ ఇలాంటివి జరుగుతుంది. అండ్ పార్ట్నర్షిప్స్కి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం లిటిల్ బిట్ స్లోనెస్ కానీ, కొంచెం డ్రాగ్ అండ్ డిలేస్ అనేటివి అండ్ లేట్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. అవి కొంచెం కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా తృతీయ దృష్టి అనేది మీకు నవమ స్థానం పైన ఉంది. సో నవమ స్థానం అంటే ఏంటి, హౌస్ ఆఫ్ ట్రావెల్కి సంబంధించి పర్పస్ ఆఫ్ లైఫ్కి సంబంధించిన ట్రావెల్స్ కావచ్చు, దైవత్వానికి సంబంధించిన ట్రావెల్స్ అంటే spiritual travels basically. Okay, father health కావచ్చు, లక్ లక్ యాక్టివేషన్స్ ఇవన్నీ కూడా నవమ స్థానం వస్తుంది. అండ్ హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా. సో ఈ నవమ స్థానం పైకి థర్డ్ ఆస్పెక్ట్ ఉండడం వల్ల కంప్లీట్గా ఈ ఫెయిత్కి సంబంధించి కావచ్చు, ట్రావెల్స్కి సంబంధించి కావచ్చు, and spiritual travels, okay, and ఇంకా ఈ హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు వీటన్నిటిలో కూడా కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. అండ్ బ్లాక్స్ అయితే ఖచ్చితంగా ఎక్కువగా పడతాయి అన్నమాట. ఎడ్యుకేషనల్ బ్లాక్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకా సప్తమ దృష్టి ఫస్ట్ హౌస్ పైన పడుతుంది. ఇది చాలా మేజర్ పాయింట్. లగ్నం పైకి కానీ రాశి పైకి కానీ మీకు శని యొక్క సప్తమ దృష్టి పడింది అంటే మీకు ఖచ్చితంగా రీస్ట్రక్చర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ హెల్త్ కావచ్చు, మీ ఫిజికల్ బాడీకి సంబంధించి కావచ్చు, మీ మెంటల్ బిహేవియర్కి సంబంధించి కావచ్చు, ఒక లైఫ్ పాత్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా రీస్ట్రక్చర్ అండ్ రీడిజైనింగ్ అనేది చేసుకుంటారనమాట. సో ఆ యొక్క అలైన్మెంట్ అనేది ఖచ్చితంగా మళ్ళీ ఇదవుతుంది. అంటే ఏంటంటే మీకు ఎట్లా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాటీగా ఉన్నారనుకోండి, ఫ్యాటీగా ఉండి మీరు సన్నబడాలి అండ్ జిమ్ వర్కౌట్ చేయాలి అనుకోండి, డిసిప్లిన్ అండ్ మోటివేషన్ సరిగ్గా ఉండకుండా ఉండడం ఇట్లాంటివి ఉండింది అనుకోండి, ఈ పర్టికులర్ టైం పీరియడ్లో శని చూడడం వల్ల, అది వక్రించిన దృష్టి ఉండడం వల్ల హైలీ మెచ్యూర్డ్ థాట్స్ అనేవి ఉండి ఒక టైప్ ఆఫ్ డిసిప్లైన్ వచ్చి మీకై మీరు ఆ యొక్క వర్క్ని మంచిగా కన్సిస్టెంట్గా ఫినిష్ చేయడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. And way of behaviour change చేసుకోవాలి, mental ability and mental emotional status change చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, అది చేయలేకుండా ఉంటే ఈ పర్టికులర్ టైం పీరియడ్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. సో ఇట్లా ఇవన్నీ ఇవన్నీ కూడా మీ ఈ ఫస్ట్ హౌస్ పైకి ఆస్పెక్ట్ మాత్రం చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ అవుతుంది ఇక్కడ. అంటే ఐడెంటిటీ క్రైసిస్ అంటారు కదా. సో మీకు ఎట్లా చెప్పాలంటే నేను ఎవరు, అవతల వారి దృష్టిలో నేను ఎవరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే అనుకోండి, మీరు నేనే అనుకోండి, మీరు ఒకవేళ సారీ నేను నేను ఒకవేళ కన్యాలగ్న జాతకుడు అనుకోండి, నేను నాకు అనిపిస్తుంది ఇట్లా, నేను మీ దృష్టిలో ఎవరిని, నేను మీ దృష్టిలో జస్ట్ అని ఒక యూట్యూబర్నా, లేదా మీ దృష్టిలో ఒక మంచి ఆస్ట్రాలజర్ అనేసి అనుకుంటున్నారా, లేదా వీడికి ఏం తెలియదు అనుకున్నా అనుకుంటున్నారా, అసలు మీరు ఏమనుకుంటున్నారు నా గురించి అని నేను నాకు తెలుసు, నేను తెలుసుకోవాలి ముందు. ఓకే, ఇట్లా ఇలాంటి ఒక ఇది ఉంటుంది అనమాట ఎక్కువగా. So who am I to others అనేది ఎక్కువగా ఐడెంటిటీ క్రైసిస్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరిని వెళ్ళి నా నా గురించి నువ్వేమనుకుంటున్నావు, నా గురించి నువ్వేమనుకుంటున్నావు ఇట్లా అడగడం కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఈ ఈ యొక్క ఈ ప్రాబ్లం కూడా ప్రాబ్లం అనొచ్చు, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా సరే కొంచెం ఇలాంటి యొక్క థింగ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంకా tenth aspect on fourth house. Fourth house అంటే ఏంటి? మదర్కి సంబంధించి, మదర్ హెల్త్కి సంబంధించి, మీ ఎమోషనల్ స్టేటస్కి సంబంధించి house relocations and renovations, reconstructions and house constructions, అన్ని ప్రాపర్టీస్, ల్యాండ్స్, కార్స్, బైక్స్ అన్నీ కూడా మీకు ఫోర్త్ హౌస్ వస్తుంది. సో ఈ స్థానానికి సంబంధించిన విషయాలన్నింటిలో కూడా మీరు ఆ ఆ థింగ్స్ అన్ని మళ్ళీ చేయాల్సి రావడం కానీ, ఓకే ఆల్రెడీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు ఉందనుకోండి, ఆల్రెడీ ఒక రెనోవేషన్ చేసి కట్టేసి ఉన్నారు. ఈ టైం పీరియడ్లో మీకు ఆ రెనోవేషన్లో సమ్ పార్ట్ అనేది నచ్చకుండా పోయి మళ్ళీ అది కొట్టించి మళ్ళీ కట్టించడం లాంటివి కూడా చేస్తారనమాట. సో ఏదైనా మోడిఫికేషన్ చేస్తుంటే ఆ మోడిఫికేషన్ కొన్ని రోజుల తర్వాత మీకు ఏదో ఫ్లా, ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత అంటే ఇప్పుడు ప్రజెంట్ టైం పీరియడ్లో ఏదో ఒక ఫ్లా కనిపించి దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయడం కావచ్చు, దాన్ని మళ్ళీ ప్రాబ్లమ్ క్లియర్ చేయడం కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. అండ్ మదర్ హెల్త్ కూడా కాస్త హీలింగ్ డిలే అవుతుంది కాస్త. Okay, so mother health disturb అయ్యి ఉంటే ఆ హీలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది కొంచెం డిలేడ్గా జరగడం లాంటివి కూడా జరుగుతాయి. అండ్ యాన్సెస్ట్రల్ డ్యూటీస్ అనేవి కూడా మీరు క్లియర్ చేస్తారు అండ్ అండ్ కంప్లీట్ చేస్తారు ఖచ్చితంగా. యాన్సెస్ట్రల్ డ్యూటీస్ అంటే ఏంటంటే మీరు మీ పూర్వీకులు ఎవరికి ఏదైనా మాట ఇచ్చేసి కావచ్చు, మీకు ఇంకేదైనా మీ ఫాదర్ ఇంకెవరికైనా ఏదైనా చేస్తానని చెప్పి అది చేయలేకుండా అన్ఫినిష్డ్గా ఉండిపోయిన విషయాలు కావచ్చు, అవన్నీ కూడా మీరు చేయాల్సి రావడం. ఓకే, మీ యాన్సెస్ట్రల్ డ్యూటీస్ అనేది మీరు తీసుకొని వాటిని నిర్వహించాల్సి రావడం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అండ్ ఎల్డర్స్కి, ఇంట్లో ఎల్డర్స్కి కావచ్చు, అవుట్ సైడ్ ఎల్డర్స్కి కావచ్చు, ఎవరికైనా సరే మీరు ఎక్కువగా వర్క్ చేయాల్సి రావడం లాంటివి కూడా వాళ్ళ పరంగా మీరు పనులు చేసి పెట్టడా పెట్టాల్సి రావడం కూడా ఎక్కువగా జరుగుతుందన్నమాట. లాంగ్ టర్మ్ పార్ట్నర్షిప్స్ అనేటివి ఉండడం కావచ్చు. అంటే మీకు ఎట్లా అంటే క్విక్ ఫిక్సెస్ ఏది కాకుండా మీకు ఇది నేను ఇచ్చే సజెషన్. ఓకే, ఏదన్నా వెంటనే ప్రస్తుతానికి ఇది జరిగితే చాలు అనేలా కాకుండా లాంగ్ టర్మ్లో ఇంపాక్ట్ ఉండేలాగా విషయాలన్నింటినీ కూడా మీరు స్ట్రక్చర్ చేసుకోండి. లేదంటే చాలా ఇబ్బంది పడుతుంది అనమాట మీకు లాంగ్ టర్మ్లో మీ యొక్క సెల్ఫ్ అనేది చాలా ఇబ్బంది పడతారు. సో ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఇదన్నమాట మీకు third aspect, seventh aspect, tenth ఆస్పెక్ట్కి సంబంధించి ninth, first and fourth houses and seventh హౌస్లో ఉన్న స్థితి వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశా. అండ్ మీకు అర్థమైందని అనుకుంటున్నా. మీకు ఈ ఈ సోది సుత్తి ఏది లేకుండా ఏదేదో చెప్పకుండా మీకు ఉన్నది ఉన్నట్లుగా క్లియర్గా చెప్పాను. ఇలాంటి different type of unique predictions అనేవి మీకు నాకు తెలిసి యూట్యూబ్లో పెట్టలేదని అనుకుంటున్నాను, పెట్టారు లేదు నాకు తెలియదు. మీకు నచ్చితే మీ వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology and career horoscope reading, or else coming ten to fifteen years వరకు complete good and bad times సంబంధించిన forecast and complete full horoscope insight full reading అన్నీ కూడా చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ కన్సల్టేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ అయితే కండక్ట్ చేయబోతున్నాం within ten to fifteen డేస్లో. సో ఈ వెబినార్ అనేది మీకు వీకెండ్స్లోనే ఉంటుంది అండ్ అందరికీ అవైలబుల్ టైంలోనే ఉంటుంది అనమాట. ఆఫీస్ వెళ్ళేవారు కావచ్చు, అందరూ కూడా ఇబ్బంది పడకుండా అటెండ్ అవ్వచ్చు. సో ఆ వెబినార్కి సంబంధించిన ఒక చిన్న యాడ్ అయితే ప్లే అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha Astrology. Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ six eight twelve houses of your birth chart లో దాగి ఉంటుంది. ఈ పర్పస్ తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ ని సాలిడ్ గా ఎలా బిల్డ్ చేసుకోవాలో, క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Registration fee just one nine nine మాత్రమే. I promise ఈ వెబినార్ తర్వాత మీ hospital bills seventy five percent తగ్గి financial betterment hundred percent improve అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక వాట్సాప్ గ్రూప్లోకి మీరు ఆటోమేటిక్గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar.
So చూసారు కదా, సో ఈ వెబినార్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. Wealth is equal to health plus money అనే ఒక టాపిక్ పైన వెబినార్ అనేది కండక్ట్ చేస్తున్నా. సో లింక్ అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో జస్ట్ మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా పే చేశారంటే విత్ ఇన్ వన్ మినిట్లో మీకు ఆటోమేటిక్గా అన్ని వెనక్కి వస్తాయి. మీరు డైరెక్ట్గా హోమ్ బటన్ నొక్కేసి వెనక్కి వచ్చేసేయకుండా జస్ట్ పే చేసిన వెంటనే బ్యాక్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ వెబ్సైట్లోకి వస్తుంది. అక్కడ మీకు with in ten to fifteen సెకండ్స్లో ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. వాట్సాప్ లింక్ అనేది you are being redirected in one minute అని పడి మీకు ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీరు నాకు వాట్సాప్లోకి వస్తారనమాట. సో మీరు రిక్వెస్ట్ పెట్టారంటే నేను డైరెక్ట్గా అప్రూవ్ చేసేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది జస్ట్ త్రీ సింపుల్ స్టెప్స్లో మీరు వెబినార్కి అయితే రిజిస్టర్ అవ్వచ్చు. చాలా మంచి వెబినార్, చాలా మంచి టాపిక్ పైన సెలెక్ట్ చేసుకున్నా. సో అటెండ్ అవుతారని కోరుకుంటున్నా. Thanks for watching.